ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో kilo kilo.
Hi, welcome to MTV Telugu digital media. ముందుగా mtv ప్రేక్షకులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఏలూరులో ఇక్కడ చాలా మంది సిస్టర్స్ వాళ్ళ బ్రదర్స్కి రాఖీస్ పర్చేస్ చేస్తున్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది. రండి నాతో. Hi madam.
Hi అండి.
రాఖీ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి? మీకు బ్రదర్స్ ఎంతమంది ఉన్నారు?
నాకు బ్రదర్స్ ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నారు. కానీ ఈ ఇయర్ మిస్ అవుతున్నాను, యాక్చువల్లీ వెళ్ళలేకపోతున్నాను, మాది వేరే ఊరు. సో ఇక్కడ ఒక కొత్త బ్రదర్ దొరికారు నాకు. అంటే బ్రదర్ అంటేనే కొంచెం ఆ కేర్ అది ఉంటుంది కదా, సో అది రాఖీ కట్టడం వల్ల అది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో అందుకని రాఖీ తీసుకుంటాకు వచ్చాము.
అంటే ఇప్పుడు వెళ్ళాక కట్టాలండి మీరు?
అవును, కట్టాలి.
ఓకే, ఏమిటండి స్పెషల్స్ ఏంటి రాఖీకి?
స్పెషల్స్ ఏం లేవండి, అంతా నార్మలే.
ఓకే, అంటే 10 మెంబర్స్ అంటున్నారు, వాళ్ళు ఎక్కడ ఉంటారండి?
కొంతమంది హైదరాబాద్లో ఉన్నారు, కొంతమంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఓన్ బ్రదర్ ఉన్నారు. సో మార్నింగ్ వాళ్ళకి మెసేజ్ పెట్టేసేసాను లేవంగానే. ఇంకా మిస్ అవుతున్నాను వాళ్ళని చాలా.
అంటే ఫస్ట్ టైం మేడం ఎవరు లేకుండా
ఇయరే ఫస్ట్ టైం మిస్ అవుతున్నాను. ప్రతి ఇయర్ కట్టేదాన్ని, ఇయర్ కుదరలేదు.
ఓకే, మీరేం చేస్తారు మేడం?
నేను హౌస్ వైఫే మేడం.
అంటే ఎవ్రీ ఇయర్ ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
ఎవ్రీ ఇయర్ ఏముంది మేడం, వెళ్ళి రాఖీస్ పర్చేస్ చేసి స్వీట్స్ కొని వాళ్ళకి కట్టి స్వీట్ తినిపించడమే కదా.
అంటే ఇక్కడ మీ పాప కూడా ఉంది, తనకి బ్రదర్స్ ఎవరైనా ఉన్నారా?
తనకి తమ్ముడు ఉన్నాడు, మార్నింగ్ కట్టేసింది.
ఓకే,
ఇప్పుడు స్కూల్కి వెళ్ళి స్కూల్ నుంచి తీసుకొస్తున్నాను, ఇంకా నేను కట్టాలి తీసుకుని.
Okay, thank you so much.
Thank you so much అండి.
Okay, happy Rakhi Okay, thank you.
to all the brothers.
Hi madam.
Hi madam.
Happy Rakhi.
Same to you.
Okay, మీకు బ్రదర్స్ ఎంతమంది మేడం?
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు బ్రదర్స్.
ఓకే, ఇప్పుడు కట్టాలా మీరు వెళ్ళాక వాళ్ళకి?
కట్టాలి.
ఎక్కడ ఉంటున్నారు మేడం వాళ్ళు?
వాళ్ళు చింతలపూడిలో ఉంటారు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఎస్పెషల్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేయాలా వాళ్ళ కోసం?
వెళ్ళాలి.
ఓకే, ఎవ్రీ ఇయర్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మేడం?
బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే, అంటే తీసేసుకున్నారా మీరు?
తీసేసుకుంటున్నాను, జస్ట్ సెలెక్ట్ చేస్తున్నా అసలు.
ఓకే, ఎప్పుడు ఇప్పుడు వెళ్తారా తీసుకున్నాక?
ఇప్పుడు వెళ్తాను.
ఏంటండి రాఖీ స్పెషల్స్ ఏంటి?
ఏమో తెలియదండి, ఇంకా వెళ్ళి చూడాలి.
అండ్ మీరు ఇక్కడ ఉంటారా?
ఏలూరులో ఉంటాను.
మీరు ఏం చేస్తారు మేడం?
House wife.
Okay, మీ బ్రదర్స్ అండి?
అన్నయ్య software.
Okay, hi madam.
Hi అండి.
మీ పేరు?
లలిత అండి.
ఓకే, మీకు ఎంతమంది బ్రదర్స్ అండి?
ఇద్దరు.
ఓకే, రాఖీ తీసుకుంటున్నారా ఇప్పుడు వాళ్ళకి?
ఎస్.
ఎవ్రీ ఇయర్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారండి?
బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. వాళ్ళకి నాకు వాళ్ళు శారీ పెడతారు, నేను కూడా వాళ్ళకి స్వీట్స్ అవి ఇచ్చి ఎవ్రీ ఇయర్ కడతాను.
ఓకే, ఓకే, ఎక్కడుంటారండి మీరు? ఏలూరేనా ప్రాపర్?
ఏలూరు తంగెళ్ళమూడి.
మీ బ్రదర్స్ అండి?
అన్నయ్య వాళ్ళు హైదరాబాద్లో ఉంటాడు అన్నయ్య, తమ్ముడు ఇక్కడ ఏలూరులోనే ఉంటాడు.
అంటే ఇప్పుడు రాఖీ కోసం వచ్చారా అండి వాళ్ళు స్పెషల్గా?
అవునండి.
ఓకే, ఇప్పుడు వెళ్ళి కట్టాలా మేడం మీరైతే?
ఇప్పుడు వెళ్ళి కడతాను.
స్పెషల్స్ ఏంటండి రాఖీ స్పెషల్?
ఏముంది.
Hi madam.
Hi.
మీ పేరు?
పల్లవి.
ఓకే, మీకు ఎంతమంది బ్రదర్స్ అండి?
నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు అన్నయ్యలండి.
ఓకే, ఇప్పుడు వెళ్ళి రాఖీ కట్టాలండి?
అవును, కట్టాలి.
మీరు ఏం చేస్తుంటారు మేడం?
నేనైతే ప్రజెంట్ ఎంబీఏ చేస్తున్నాను.
ఓకే, రాఖీ స్పెషల్స్ ఏంటి మేడం?
స్పెషల్స్ అంటే ఏముంటాయండి, ఈరోజు ఏదో లైక్ సంథింగ్ ఆఫ్టర్నూన్ నుంచి చేయాలి అని అన్నారు.
యా,
సో ఆఫ్టర్నూన్ ఏదో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి చూసుకొని ఎంజాయ్ చేయడమే.
4 మెంబర్స్ అంటే 4 గిఫ్ట్స్ కలెక్ట్ చేసుకుంటారు అనమాట మీరు.
ఖచ్చితంగా చేసుకోవాలిగా మరి.
మరి మీరేమి ఇస్తున్నారు మీ బ్రదర్ రాఖీతో పాటు?
నేనైతే మా ఇద్దరు తమ్ముళ్ళకి డ్రెస్సెస్ తీసుకున్నానండి.
ఓకే
అన్నయ్య వాళ్ళకి వాళ్ళే మాకు ఇస్తారు కాబట్టి నేనేం వాళ్ళకి ఇవ్వట్లేదు. వాళ్ళ దగ్గర నుంచి మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాం.
ఓకే ఓకే, ఇక్కడే ఉంటారా మేడం నలుగురు?
ఇక్కడే ఉంటాం.
మీ బ్రదర్తో బాండింగ్ ఎట్లుంటుందండి?
అది మాటల్లో చెప్పలేమండి. చాలా అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట, ఒక దగ్గరే ఉండడం కాబట్టి ఏమి ఇచ్చినా ఏం కావాలన్నా సరే కాదనకుండా అన్నీ చేస్తాడు అన్నయ్య. మాకేం కావాలన్నా, అన్నయ్యకి మా నుంచి ఏమైనా కావాలన్నా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చేసుకుంటూ బాగుంటుందండి. అదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఇప్పుడు అన్నయ్య వేరే చోటు ఉన్నారు, ఆయన్ని ఎలా మిస్ అవుతున్నాం అంటే ఇంక మాటలో చెప్పలేము, ఎంత మిస్ అవుతున్నాం అనేది తెలీదు, చెప్పలేకపోతున్నాను నేను. కానీ అది బాండ్ అనేది చాలా
అంటే ఇదే ఫస్ట్ టైం అండి మీ బ్రదర్ని మిస్ అవ్వడం?
లేదండి, లాస్ట్ ఇయర్ కూడా అన్నయ్య దుబాయ్లోనే ఉన్నారు.
ఓకే.
గత 2 ఇయర్స్ నుంచి నేను అన్నయ్యతో సెలబ్రేట్ చేసుకోవట్లేదు.
ఓకే, అంటే ఉండుంటే ఇంకా బాగుండేది అంటున్నారు.
సో బాగుండేది అంటున్నాం. అంటే ఇంకా డే ఇంకా ఎక్కువ స్పెషల్గా ఉండేది అన్నయ్య ఉంటే.
ఓకే, అంటే మీ బ్రదర్ ఇక్కడ లేరంటున్నారు, మీరు మిస్ అవుతున్నా అంటున్నారు. మీరు ఎట్లాగో చెప్పేశారు, మా mtv ద్వారా మీరు మీ అన్నయ్యకి విషెస్ కన్వే చేయండి.
హాయ్ అన్నయ్య, I miss you so much. ఈ రక్షాబంధన్ రోజు నువ్వు ఉంటే బాగుండు అని చాలా అనిపించింది. సో హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య, నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ ఇయర్ మాత్రం మన ఇద్దరం ఖచ్చితంగా రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. Thank you.
Thank you ma'am. Hi madam, మీ పేరు?
hi అండి, నా పేరు నాగేశ్వరి అండి.
ఓకే అండి, మీకు ఎంతమంది బ్రదర్స్ ఉన్నారండి?
తమ్ముడు ఒక్కడేనండి, మిలిటరీలో వర్క్ చేస్తున్నాడు.
ఓకే, రాఖీ ఇప్పుడు వచ్చారా అండి, ఉన్నారా ఇక్కడ?
ఇప్పుడు లేడండి, ఎప్పటికో ఒకసారి, మిలిటరీ కదా, ఎప్పటికో ఒకసారి సెలవులు ఇస్తారు. ఇవ్వకముందే కొని పంపించేస్తాను.
ఓకే అండి, మీ బాండింగ్ ఎట్లుంటుందండి మీ బ్రదర్తో?
చాలా బాగా చూస్తాడండి వాడు. మిలిటరీ కదా, ఎప్పుడైనా ఒకసారి వచ్చింది. వాళ్ళ ఆవిడికి చేసిన ఫోను చేయకపోయినా నాకు మాత్రం డైలీ ఫోన్ చేస్తూ ఉంటాడు కుదిరినప్పుడు. అంటే డైలీ అనే కాదు, వాళ్ళకి సరైన ఫుడ్ కూడా ఉండదు కదా అక్కడ. ఎప్పుడు సిగ్నల్స్ ఉంటే ఫోను, అప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడు, ఎలా ఉన్నావు ఏంటి అని అడుగుతూ ఉంటాడు.
ఈ రాఖీకి మిస్ అవుతున్నారా మేడం మీ బ్రదర్ని?
చాలా.
Okay ma'am, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్, జయలక్ష్మి.
ఏ ఊరండి మీది?
ఈ ఊరే ఏలూరు.
ఓకే, మీరు రాఖీ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? మీకు ఎంతమంది బ్రదర్స్?
ఒక తమ్ముడు, పెద్దమామల పిల్లలు చాలామంది ఉన్నారు.
ఓకే ఓకే, ఇప్పుడు వెళ్ళాక సెలబ్రేట్ చేసుకోవాలా మేడం మీరు?
ఆల్రెడీ తమ్ముడికి రాఖీ కట్టొచ్చాను. అన్నయ్య వాళ్ళు వస్తున్నారు అందరు.
ఓకే, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారండి మీరు ఫస్ట్ నుండి?
బాగా చేసుకుంటామండి. ఒక్కడే తమ్ముడు కదా, నన్ను బాగా చూసుకుంటాడు, నేను వాడిని బాగా చూసుకుంటాను.
Okay, hi madam.
Hi.
మీ పేరు?
చార్మి.
మీకు ఎంతమంది బ్రదర్స్ ఉన్నారండి?
ఓన్ లేరు, పెద్దమ్మ వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు.
ఓకే, రాఖీ కట్టారా? ఇప్పుడు వెళ్ళి కట్టాలా?
ఇప్పుడు వెళ్ళి కట్టాలి.
ఓకే, ఎక్కడ ఉంటారండి మీరు?
మేము ఇక్కడే శ్రీపురం అది.
శ్రీపురం. వాళ్ళు అక్కడే ఉంటారా?
వాళ్ళు కూడా అక్కడే ఉంటారు.
అంటే యంగర్ బ్రదర్సా ఎల్డర్ బ్రదర్సా?
యంగరే.
యంగరేనా? ఓకే, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు రాఖీని?
బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
బాగా చేసుకుంటారు. గిఫ్ట్స్ అవి బాగా తీసుకుంటారా?
బాగా తీసుకుంటాం, అందుకే కట్టేది.
ఓకే మేడం, స్పెషల్స్ ఏంటి రాఖీ స్పెషల్?
రాఖీ స్పెషల్స్ ఏం లేదు, వెళ్ళామా కట్టామా గిఫ్ట్ తీసుకున్నామా వచ్చామా.
మరి మీరేమి ఇస్తారు ఇంకా రాఖీతో పాటు?
రాఖీతో పాటు ఏమైనా స్వీట్ తీసుకెళ్ళి ఇస్తాం.
Okay okay ma'am, thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.